భారతీయ జనతా పార్టీ తన లోపాలు సరి చేసుకుంటూ ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని తను ఎదగాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకి తాను గెలవాలనుకుంటోంది, తన పనినే చూపించి వెళ్దాం అనుకుంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ స్టేట్మెంటే నేను తెలుగుదేశాన్ని కాపాడడం కోసం ఉన్నాను, లేకపోతే కనుక భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపినటువంటి అద్భుతమైన పాత్ర నేను పోషించాను, ఇదే మాటలతోనే నడిచిపోవడం అన్నటువంటిది ఇంతవరకు అంటే రాజకీయాల్లో చాలా విచిత్రాలు చూస్తాం కానీ, ఎన్నో దశాబ్దాల నుంచి ఎన్నో రకాల విచిత్రాలు చూసాం కానీ విచిత్రంలోకెల్లా విచిత్ర రాజకీయం ఇప్పుడే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఎన్‌డీఏ అలయన్స్‌ని గెలిపించండి అనే పదం లాస్ట్ టైము మోడీని కలిసిన తర్వాత అదే మాట అన్నారు ఆయన. బయటకు వచ్చిన తర్వాత ఆహ్, జై ఎన్‌డీఏ అనేది ఫస్ట్ టైం ఎన్‌డీఏని గెలిపించండి అన్నప్పుడు మనం కూడా డిబేట్ పెట్టాం. మళ్ళీ తర్వాత ఎక్కడ ఎన్‌డీఏ అనే మాట రాలేదు. మళ్ళీ మొన్న నరేంద్ర మోడీ కలిసిన తర్వాత వేదిక అయిన తర్వాత నిన్న ఆయన ఆహ్, ఎవరు ఉదయ్ శ్రీనివాస్ జాయినింగ్ లో మాట్లాడిన మాటలు ఇవి. మరొకసారి ఎన్‌డీఏ అలయన్స్ అవసరం రాష్ట్రానికి. ఇప్పుడు గుర్తొస్తుందా? లేదంటే ఎన్‌డీఏ నుంచి ఏమన్నా బూస్ట్ వచ్చినప్పుడు ఈయనకి ఆ మాటలు వస్తున్నాయా?
అంటే అక్కడ తెలుగుదేశం అనే ఫీలింగ్ జనంలోకి వెళ్తే తెలుగుదేశం కూటమిని గెలిపించండి అంటే బాగోదు కదా, జన సైనికులు కూడా నెగిటివిటీ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే జనసేనలో మాస్ బ్యాచ్ కాకుండా కాస్త క్లాస్ బ్యాచ్ ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిన.
మొన్నటి వరకు అదే మాట అన్నారు కదా! మోడీ రాకముందు. హ్మ్. హ్మ్.